షాలోమ్. నేటి వాగ్దానము కృపా సింహాసనము నుండి యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయములో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనలను బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు. ఆమేన్. ప్రేమైనటువంటి సంఘమా, Africa లో ఉన్నాను. ఇది సియరా లియోన్ అనేటువంటి దేశము. ఇక్కడ వర్షం కురుస్తుంది ప్రస్తుతం. బైబిల్ పాఠశాల ఈరోజు ప్రారంభించాలి. ఇంకా పరిస్థితి బాగోలేదు అక్కడ. అంటే దాదాపుగా ఇప్పటి వరకు ఏడు వందల మందికి పైగా దూర దూర జిల్ ప్రాంతాల నుండి వచ్చారు. పదహారు జిల్లాల నుండి, పది దేశాల నుండి, వేరువేరు ప్రాంతాల నుంచి విశ్వాసులు వచ్చి ఉన్నారు, సేవకులు వచ్చి ఉన్నారు. వసతులు ఒక్కొక్క హాల్లో ఒక డెబ్బై రెండు మందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక హాల్లో సిస్టర్సు, మరొక హాల్లో బ్రదర్సు ఏర్పాటు చేయడం జరిగింది. టాయిలెట్స్ తక్కువగా ఉన్నాయి. ఓ ప్రక్క వంటలు జరుగుతున్నాయి. ఇంకా స్కూల్ ప్రారంభించలేదు, కరెంట్ లేదు. ఇది పరిస్థితి. అన్ని విషయాల్లో యేసయ్య సర్వశక్తిమంతుడు. ఆలోచన విషయంలో, జ్ఞానములో, శక్తిలో, ప్రతి విషయంలో యేసయ్య సర్వశక్తిమంతుడు. ఆయన చూచుచున్న దేవుడు, ఆయన మార్గాలు తెరిచే దేవుడు. సమస్యలు లేని మానవుడి భూలోకంలో లేరు. ప్రతి దేశములో, ప్రతి ప్రాంతంలో ఉన్న ప్రతి యొక్క మనిషి యొక్క జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ప్రేమైనటువంటి సంఘమా, కాబట్టి అధైర్యపడవద్దు, పరిస్థితులు మారిపోతాయి. యేసయ్య కృప చూపారు. ఇక్కడ సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించటానికి, విశ్వాసులను యేసు ప్రభువుకు శిష్యులుగా తయారు చేయటానికి మంచి అవకాశాన్ని యేసయ్య ఇచ్చారు. ఈ ప్రాంతం రావటానికి దాదాపుగా లక్ష అరవై వేల రూపాయలు ఖర్చు అయింది టికెట్కి. యేసయ్య కృప చూపారు. ఇక్కడ అనేక మంది వచ్చి ఉన్నారు. ప్రారంభించాలి, వాక్యాన్ని బోధించాలి, ఉపదేశించాలి, సత్యములోకి వారిని నడిపించాలి. పరిశుద్ధాత్ముడు ప్రతి ఒక్కరికి సహాయము దయచేయలాగున ప్రార్థించండి. ఈ వాగ్దానము the book of Jeremiah chapter thirty two verse nineteen, Jeremiah ముప్పై రెండు పదిహేడులో ఉన్న వాగ్దానపు ఆశీర్వాదము మనందరిలో నిత్యము కలుగునుగాక. యేసయ్య కృప మనందరికీ సదా తోడైండునుగాక. ఆమేన్. షాలోమ్.